పశ్చిమ గోదావరి జిల్లా తణుకు రూరల్ పోలీస్ స్టేషన్లో SI AGS మూర్తి ఆత్మహత్య చేసుకున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే అతను ఆత్మహత్యకు ముందు తన మిత్రుడితో కాల్ మాట్లాడినటువంటి ఆడియో ప్రస్తుతం వైరల్గా మారింది. ఒకసారి విందాం ఆ మాటలు.
రా.
రేంజ్కి రిపోర్ట్ చేయమని వచ్చింది ఆర్డర్.
ఆ?
రేంజ్కి
అదేంటిది?
డిఐజీ ఇచ్చాడు.
ఆ రేంజ్ రిపోర్ట్ చేయమన్నాడా? ఉహుహు. ఏమన్నా సీఎం అయితే యాక్షన్ తీసుకున్నారటి?
తెలీదు,
ఉహు. ఎప్పుడు?
హర్ష పెట్టాడు పోయి.
ఉహు. రేటు పరిస్థితి?
ఏం లేదు ఇంకా ఇంకే నేనేం చేయలేను.
ఉహు.
నువ్వేమనుకున్నా కానీ నువ్వేం చెప్పినా కానీ
వెళ్ళాకాడు ఏమంటాడు చూడు.
ఏమన్నా ఇంకా నాకు ఇంట్రెస్ట్ లేదు ఇంకా లైఫ్.
అంటే ఏంటి, జాబా లేకపోతే ఏంటి?
లైఫ్ ఇంట్రెస్ట్ లేదురా, నా వల్ల కాదురా. నేను చాలా ఇబ్బందిగా ఉందంట.
ఉమ్.
నన్ను మోసం చేసిన హ్యాపీగా ఉన్నా తప్ప నీ అమ్మర కర్మ కానీ
ఉమ్.
ఫర్దర్ ఏంటి అనేది ఇంక నువ్వే డిసైడ్ చేసుకోరా. ఇక నేను చెప్పేది ఇంకేం లేదు, నా చేతిలో లేదు, నా వల్ల కాదురా అసలు.
ఉమ్.
ఇప్పుడు దాకా ఏదో పెట్టి అలా గెంటుతున్నాను కానీ ఆ కృష్ణకుమారి గాడును ఆ నాగేశ్వరరావు చేసిన పనికి నిజంగా ఈరోజు నేను ఇంకా ఏదో అలాగే గెంటుతున్నాను. పొల్లి విఆర్ భీమవరం కదా, సర్లే చూద్దాం చూద్దాం చూద్దాం.
మరి సడన్గా మళ్ళీ రేంజ్ కావడం ఏంటి?
తెలీదు ఏమో, ఇప్పుడు వచ్చింది ఆర్డర్ పెట్టారు.
ఆహా. వాళ్ళు ఇప్పుడు దాకా ఉన్నావు, ఇప్పుడు వెళ్ళి ఒకసారి అసలు కనబడాడు, నాకు లూప్ కావాలండి నేను ట్రాన్స్కి వెళ్ళిపోతున్నాను అడుగు, అసలు ఏమంటాడో చూద్దాం. పోనీ ఆడి మనసులో బయటకు రాకుండా మనం ఎందుకు నెగిటివ్గా తీసుకోవడం ఎందుకు? ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు ఏమన్నా
ఇంకేం లేదురా, ఆడ వెళ్ళిన తర్వాత ఫస్ట్ డిస్ట్రిక్ట్ అలాట్ చేస్తుంది అంతే, నాకు తెలుసు కదా జరిగింది.
అదేరా, ఆడికి వెళ్ళిన తర్వాత అప్పుడు మాట్లాడితే సరిపోతుంది కదా. అప్పుడు ఆడికి ఏం తెలియదు, అప్పుడు అడిగితే అప్పుడు అడుగుతాడు ఒక ఆప్షన్, ఎక్కడికైనా వెళ్తావని అడిగాడు అనుకో, ఒకటి అప్పుడు చెప్పు రాజమండ్రి, లేదా నాకు ఇలా లూప్కి వెళ్ళిపోతాను ట్రాన్స్కమ్ అని అడుగు. అప్పుడు దాని మీద అప్పుడు ఏమన్నా అంటే అప్పుడు చూద్దాము. ఏం అక్కడ ఏమవుతుందో తెలియకుండా కంగారుగా నువ్వు ఎందుకు
ఇంకా అక్కడ ఏమవుతుంది అని ఏం లేదురా, అంతా ఊహిస్తుందే జరుగుతుంది అంతే. అలాగే ఒకటి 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 ఏదైతే ఊహిస్తున్నా స్లోగా జరుగుతుంది అంతే. కానీ పిల్లలను విద్య బాధ వేస్తున్నారు నాకు. వాళ్ళ ఏదైనా అయిపోతే వాళ్ళ ఇంకా నువ్వు అలా అంటారా, పిల్లల విద్యను చూస్తుంటే నాకు చాలా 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 బాధ వేస్తుందిరా.
ఊరికే అలా ఏం మాట్లాడుతున్నా అర్థం అవ్వట్లేదు ఇలా. ఆ? ఆ. అలా ఏమన్నా ఉందా? అలా బుర్ర ఉందా నీకు?
మనందరూ చాలా హ్యాపీగా లేదురా, మనందరం చాలా హ్యాపీగా ఉంటామని అనుకున్నాను కానీ నేను మధ్యలో
ఒరే ఇప్పుడు నీకేం కొంపలు ఏం మునిగిపోలేదు ఇంకా. ఇప్పుడు ఇన్నాళ్ళు ఇచ్చేసి పోనీ ఇంకో 2 రోజులు వెయిట్ చేయాలి, ఏమైందో నువ్వు తెలుసుకోకుండా నువ్వేదో డిసిజన్ తీసుకుంటానంటే ఎట్లా పోతుంది?
ఆ వాతావరణం అది నా వల్ల కాదు అసలు.
ఏమో తర్వాత ప్రధానంతో దాన్ని ఏ విధంగా నువ్వు క్లియర్ చేస్తావో చూడు, కానీ నా వల్ల అయితే కాదు.
రే బాబు నువ్వు కంగారు పడకు, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు.
కంగారేం లేదు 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 పిచ్చికేం లేదు, నా వల్ల అయితే కాదు ఇంకా. కానీ విద్య పిల్లలు మాత్రం నాకు చాలా జాలి వేస్తుంది. వాళ్ళు చాలా అదృష్టవంతులని అనుకున్నాను, కానీ నేను ఇలాగ అవుతారని అనుకోలేదు మధ్యలో.
వాళ్ళు నిజంగా అదృష్టవంతులేరా, కానీ నువ్వు
వాళ్ళు అదృష్టవంతులు కాదు అసలు,
వాళ్ళు అదృష్టవంతులే. నువ్వు మాట్లాడే నువ్వు చేసే పనుల వల్ల దురదృష్టవంతులు అవుతారు.
చాలా అదృష్టవంతులు అని అనుకున్నాను, కానీ నాకు అది చాలా హ్యాపీ అని అనుకున్నాను.
నువ్వు మాట్లాడుతున్నావు ఒకసారి నీతో మాట్లాడుతున్నావు.
నువ్వు ఎవరితోటి మాట్లాడు, నేను బయట సీఎం గారి బందోబస్తు వచ్చాను ఇప్పుడు. అనవసరం విద్యను కంగారు పెట్టుకో.
ఇప్పుడు ఏం చేసుకుంటావు నువ్వు?
వాళ్ళు ఇంట్లో ఉన్నారు, నేను ఇంట్లో లేను.
ఏం చేసుకుంటావు? ఏం చేసుకుంటావురా?
ఏం చేసుకుంటావని అంటే ఏం చెప్తాను, నా వల్ల కావట్లేదు అసలు, నేను ఉండలేకపోతున్నాను అసలు.
నువ్వు అనుకున్న ఆఫీసులు అందరూ కూడా వాళ్ళు ఎవరు రిలీజ్ అయిపోయి రిజైన్ చేసేస్తారా? లేకపోతే అయ్యో నీకు నువ్వు ఇలా చేసేసుకున్నావు అని చెప్పేసి నీ ఫ్యామిలీని ఏమైనా ఆదుకుని నీ జాబ్ ఏమైనా మీ ఆవిడకి ఇచ్చేస్తారా? లేకపోతే ఇప్పుడు ఐదుగా రిజైన్ చేసేస్తారా? అయ్యో పాపం నా వల్ల ఇలా జరిగింది.
ఒరే ఏది జరగదురా, ఏది జరగదు, ఏది జరగదు.
మరి జరగనప్పుడు నీ ఫ్యామిలీ నెట్టేట ముంచేస్తున్నావు. ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉంది, పోనీ వెళ్ళి వాళ్ళు విషయం చూడాలి కదా పూర్తిగాను. ఎంతమంది వీఆర్లో ఉన్న వాళ్ళు లేరా? ఎంతమంది అనుకోకుండా సస్పెండ్ అయిన వాళ్ళు లేరా? ఎంతమంది చాలా ప్రాబ్లమ్స్ లో ఫేస్ చేసిన వాళ్ళు లేరా? జైలుకి వచ్చిన వాళ్ళు లేరా?
ఒరే నేను ఇదే ప్రాబ్లమ్ని నేను మును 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 ఇంకా నేను చేయలేను. పిల్లలు ఎదుగుతున్నారు, ఎదిగి కొద్దీ నేను ఎలా ఉన్నాను అనుకో.
పోనీ అవును, నువ్వు మానే ఇప్పుడు నిన్ను వదిలి, ఇప్పుడు నిన్ను వదిలి, ఇప్పుడు లాండర్ వదిలే, నేను ఏమైనా వద్దన్నా లాండర్ వదిలే, నీ జీతం వస్తుంది, 90,000 వస్తుంది, లాండర్ వదిలే. ఇప్పుడు ఏమైంది నీకు? నీకు జీతం కాదా కావాల్సింది? లాండర్ వదిలి ఇప్పుడు ఏమైంది? నాకు లాండర్ నేను నన్ను చేయనివ్వట్లేదు, లాండర్ నాకు వద్దు, వదిలే, లూప్ అడుగు, ఇప్పుడు ఏముంది? అంతేగాని అసలు నువ్వు మాట్లాడే మాటలేంటి? నేను ఏదో అయిపోతానంటే నిజంగా చెప్తున్నాను రా, నీ భార్య పిల్లలు కానీ ఏమన్నా నీకు ఎలా ఉంటారో నీ పరిస్థితి ఊహించుకో అంతే. నువ్వు రోడ్ల మీద చూస్తుంటావు చూసావా, అంతకన్నా ఘోరం అవుతుంది. కనీసం వెనకాల వాళ్ళ వెనకాల అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా లేరు, అది మాత్రం గుర్తుపెట్టుకో. అమ్మాయి వెనకాల ఎవ్వరు కూడా కనీసం వెళ్ళి పుట్టింటికి వెళ్ళి ఏటానికి కూడా ఎవరు లేరు ఆ అమ్మాయికి.